హలో అండి, welcome to my channel K S T Vaikuntham. నేను మీకు ఈరోజు కరకరలాడే మక్కజొన్న వడలు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూపిస్తానండి. మొక్కజొన్నలు తినని వారు ఎవరు ఉండరు కదండి. ప్రతి ఒక్కరు మొక్క కంకులు అంటే చాలా ఇష్టపడి తింటారు. దీనిలో vitamin B twelve, vitamin A, B one, B six and riboflavin vitamin పుష్కలంగా ఉంటుంది. మొక్కజొన్నకి maize are corn కూడా అంటారు కదండి. హై ఇన్ క్యాలరీస్ ఉంటుంది, లో కొలెస్ట్రాల్, సోడియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి సప్లిమెంట్. ఇది తినగానే ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది. మొక్కజొన్న గింజను తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఒక కప్పు పచ్చి మొక్కజొన్నల గింజల్లో calories, carbohydrate, proteins, sugar level తక్కువ మోతాదులో, ఫ్యాట్ అండ్ ఐరన్ ఎక్కువ శాతంగా ఉంటుంది. ఈ మొక్కజొన్నలో vitamin B twelve, folic acid, iron ఎక్కువ శాతం ఉంటుందండి. ఇది తింటే ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, అలాగే కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్గా ఉంటుందండి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ లోపం ఉన్న వాళ్ళు ఇవి తీసుకుంటే చాలా మంచిది. అలాగే కళ్ళకు ఐస్ రిలేటెడ్ ప్రాబ్లం ఏదైనా ఉంటే అది కూడా మేలు చేస్తుందండి. ఇవి మనకి సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఎవరైతే డయాబెటీస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా తినచ్చండి. డయాబెటీస్ కంట్రోల్గా ఉంటుంది. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ అంటే పీచు పదార్థం. ఈ పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ తోడ్పడుతుంది అన్నమాట. మలబద్ధకం సమస్య కూడా తగ్గుతుంది. ఇది మొక్కజొన్న తినడం వల్ల పేగు క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గుతుందన్నమాట. మొక్కల్లో మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. దీంట్లో ఈ వన్ మోర్ యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి I I related A problems అయినా తక్కువగా ఉంటుందండి. దీంట్లో ఉన్న మినరల్స్, విటామిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ముఖం మీద ముడతలు కూడా రాకుండా చేస్తాయండి. చూసారు కదండి, సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మొక్కజొన్న వడలు ఎలా చేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యండి, మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. మరొక వీడియోలో సరికొత్త విశేషాలతో కలుద్దామండి. Please like and subscribe my channel K S T Vaikuntham. ధన్యవాదములు.